అవ్వ, పేన్లు సల్లగుండని సన్నం వారతలేవు. నెత్తంతా ఇట్లా గోకితే మంటలేస్తుంది. సన్నం పేన్లు వారతలేవు. ఇగో చేతికే వచ్చి మునుగుతున్నాయి పేన్లు సల్లగుండని. ఇగో చేతికే వచ్చి మునుగుతున్నాయి పేన్లు సల్లగుండని. ఈ పేన్లు సల్లగుండని ఎట్లా పోతాయో ఏం పాడో. ఇసుంటి రెండు మూడు దువ్వెన్లు కొన్నా, ఒక్క దువ్వెన కన్నా పేనే అత్తలేదు. ఈ దువ్వెనది కలర్ మంచి లేదు, మరి గీ దువ్వెనది మంచి ఉంది, దీనికి అత్త ఏమో చూస్తా. ఈ దువ్వెనది కలర్ మంచి లేదు, మరి గీ దువ్వెనది మంచి ఉంది, దీనికి అత్త ఏమో చూస్తా. దీనికి కూడా అత్తని లేవు. దువ్వెనలు సల్లగుండని ఎన్ని కొన్నా కానీ పేన్లే అత్తలేవు. ఇక మంది అంటారు, బక్క ఉన్నావు, బక్క ఉన్నావు అని అంటారు. తిన్న తిన్నట్టు పేర్లకే పోతుంది. ఏడికెళ్ళి దొడ్డైతే ఇక. వాళ్ళనన్నా చూడమందమన్నా కానీ ఒక్కోళ్ళన్నా చూడరు మళ్ళా. ఒకటి ఇట్లా కాదు ఇక. మా అక్కకు ఫోన్ చేస్తా. మా అక్కకు ఫోన్ చేసి మా అక్కకు అడుగుతా, చూస్తుందేమో. హలో, అక్క ఉన్నవా ఇంటికాడ? అబ్బా, పేన్లు లవైనా ఏ సుత్తవా ఎతుడు, సుత్తవా ఎతుడు. అస్తా, హైదరాబాద్ అయితే ఏముంది, బొంబాయి అయితే ఏముంది, ఫ్రీ బస్సే కదా అత్తనే, ఫ్రీ బస్సే కదా అత్తనే. సరే, పోతా మరి. ఈ నిజామాబాద్కి వెళ్ళి హైదరాబాద్ ముట్టే వరకలంటే ఎట్లన్నా 3 గంటలు కావాలా. చూపించుకొని వస్తా, నెత్తంతా కొత్తం చేసుకొని వస్తా ఇయ్యాలబ్బా.